ఎలా ఉంది
సినిమా? చాలా బాగుందండి, బాగా నచ్చింది నాకు నిజంగా. పాయల్ గారి క్యారెక్టర్ అయితే సూపర్. నాకు సినిమా ఫుల్ లెంత్గా పాయల్ గారిని అలా చూస్తూ ఉండిపోయినా. క్యారెక్టర్ వైజ్గా తన పోలీస్ ఆఫీసర్ చాలా బాగా చేసింది. నాకు రాక్షసుడు మూవీ గుర్తుకొచ్చిందండి. అంటే ఇంటెన్షన్, సస్పెన్స్ కానీ ఇంటెన్షన్ కానీ చాలా బాగా అనిపించింది. Background music, R R, production values, everything చాలా బాగుంది. అంటే నాకు తెలిసి ఈ రోజు ఏడెనిమిది సినిమాలు రిలీజ్ అయినాయి, ఇందులో is a perfect cinema. చాలా అంద అన్ని కేటగిరీలకు నచ్చే సినిమా ఏదంటుందంటే rakshana సినిమా సూపర్గా ఉందండి, బాగుంది, నాకు బాగా నచ్చింది.
ఓకే, హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
అంటే హీరోయిన్ గారికి అంటే గతంలో తను చూసుకుంటే గ్లామరస్ రోల్ చేసింది, మంచి క్యారెక్టర్ వైజ్గా చేసింది, అడల్ట్ కంటెంట్ టైప్లో చేసింది. కానీ అంటే అన్ని సినిమాలకు సంబంధించి ఈ సినిమా మాత్రం తనే హీరో తనే హీరోయిన్ కాబట్టి సూపర్. అసలు ఆ పోలీస్ ఆఫీసర్గా ఆ ఫుల్ లెంత్ అలా చేయడం అనేది క్రేజీ. నిజంగా సినిమా చూసినంతసేపు కూడా చెమటలు పట్టించేశారు. చూసారా ఆ చెమటలు ఎట్లా పట్టాయో అలా ఉంది సినిమా, సూపర్గా ఉంది. అంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. పోలీస్ ఆఫీసర్ అనేది కాదు, ఆ రాక్షసుడు మూవీలో మనకి ఇంటెన్షన్ కలుగుతుంది, ఏమైతా ఏంటా అన్న ఇంటెన్షన్ అనేది ఫుల్ లెంత్ క్యారీ చేయడం బాగుంది. క్లైమాక్స్ బాగుంది, interval before banking super cinema.
Suspense thriller అంటారు.
సస్పెన్స్ థ్రిల్లర్ అని కాదండి, అంటే మన సినిమా చూసినంతసేపు కూడా ఇంటెన్షన్ కలుగుతుంది, అరే ఏంటా ఏందా అనేది. అంటే ఆ ఇంట్రెస్ట్ అనేది అన్ని సినిమాలకు కలగదు కదా. మామూలు ఏదో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు కొన్ని ఏంటంటే లవ్ ట్రాక్లు అట్లా మామూలుగా వెళ్ళిపోతుంటాయి సాంగ్స్, కానీ ఇది మొత్తం ఏంటంటే ఒక ఇంట్రె ఇంటెన్షన్ కల్పిస్తుంది. చూస్తున్న కొద్దీ మళ్ళీ చూడాలనిపిస్తుంది, అలా ఉంటుంది సినిమా మొత్తం.
ఏమైనా సాంగ్స్ అలాంటివి ఏమైనా ఉన్నావా?
ఇంక అన్నీ నేనే చెప్తే ఇంక నువ్వు సినిమా పోతావా? పోయి సినిమా చూడు, బాగుంది.